హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము చేపల పులుసులోకి ఏమేమి మసాలాలు వేయాలి, ముక్క చిదరకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మన చేపల పులుసులో అయితే ముక్క అనేది సాఫ్ట్గా ఈవెన్గా బాగా ఉడికిపోయింది. ఈ ఇలా చేపల పులుసు ఇలా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము చేపల పులుసు తయారు చేసుకోవడానికి చేప ముక్కలనైతే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఇట్లా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేపల్ని నీసు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లోకి చేపల పులుసులోకి కావాల్సిన పదార్థాలు: చింతపండు పులుసు, చింతపండునైతే రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలని కోసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా పేస్ట్, టమాటా ప్యూరీ అండి. టమాటాల్ని ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పౌడర్ అవసరమవుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా fish masala పొడి fish masala పొడి ఈ fish masala పొడి ఎలా తయారు చేసుకోవాలంటే త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ fish masala పౌడర్ని తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం ఏంటంటే, స్టవ్ మీద వెడల్పాటి పాత్ర పెట్టుకోవాలి. చేపల పులుసు తయారు చేసుకోవడానికి లోతు తక్కువగా ఉన్న వెడల్పాటి పాత్ర అయితే చేపల పులుసు బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ తెపాళలోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి మసాలాలను పట్టించి పెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రలో నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాము, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇవి రెండు బాగా వేగిపోవాలండి. కొంచెం ఇలా కొంచెం సేపు వేగనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చేపల పులుసుకి భలే టేస్ట్ వస్తుందండి. ఇది పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పు వేసుకుందాము. ఉప్పు సరిపోకపోతే మరలా తర్వాత వేసుకుందాము. ఇప్పుడు చేపల మసాలా పౌడర్, fish masala వేసుకుందాము. మనం తయారు చేసుకున్న fish masala పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ కారం వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువ తినాల్సిన వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము టమాటా ప్యూరీ వేసుకుందాము. టమాటా ముక్కల కన్నా ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అప్పుడు గుజ్జు కూడా మనకి రెడీ అవుతుంది, చేపల గుజ్జు. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అనేది బాగా ఉడికిపోవాలి. కొంచెం నూనె పైకి తేలేదాకా కొంచెం ఉడకనిద్దాం. ఇదిగోండి, నూనె కొంచెం పైకి తేలింది, అంటే టమాటా పేస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు పులుసు పోసుకుందాము. ఈ చింతపండు పులుసు పోసుకున్నాక పులుసు తెర్లిందాకా మనము వేచి ఉండాలి. అప్పుడు మనము చేప ముక్కల్ని వేసుకోవాలి. పులుసు తెరలేదాకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఇదిగోండి, పులుసు అనేది తెరిలిపోయింది. ఇప్పుడు మనము చేప ముక్కల్ని వేసుకుందాం. ఇలా పులుసు తెరలేటప్పుడు చేప ముక్కలు వేసుకుంటే ముక్కలు అనేవి ఎక్కువ ఉడకకుండా విరిగిపోకుండా ఈవెన్గా ఉడుకుతాయండి. మనము తెపాలని గరిటతో కలబెట్టకూడదు కూరని. అలా కలబెడితే ముక్క అనేది చిదిరిపోతుంది. అందుకని ఇట్లా తెపాలని పట్టుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ముక్క అనేది ఉడికిపోయింది. మనం లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకుందాము. ఇలా కొంచెం కలదిప్పుకుందాము.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. మసాలాలు వేసాం కాబట్టి. అంతే అండి, ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ముక్క అనేది మనకి బాగా ఈవెన్గా ఉడికిపోయింది. అదిగోండి, ముక్క అనేది మనకి బాగా ఈవెన్గా ఉడికిపోయింది, సాఫ్ట్గా ఉడికిపోయింది. అంతే అండి. మీరు కూడా ఇలా చేపల పులుసు తయారు చేయండి. ఎంతో ఈజీగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. Please like and subscribe my channel. Thank you friends.